ప్రేమ కథ ముప్పై ఏడవ భాగం. ఇక కథలోకి వెళ్తే, అభయ్ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు Abhiram. I'm okay daddy. Okay, నీతో కొంచెం మాట్లాడాలి, అందుకే పిలిపించాను. అభయ్కు విషయం అర్థమైపోయింది కీర్తి గురించే అని. కానీ బయటపడకుండా చెప్పండి డాడీ అన్నాడు. అభయ్, నిన్ను షూట్ చేసేంత శత్రువులు ఎవరున్నారు నీకు? నాకెవరూ లేరు డాడీ. మరి ఇంకెవరికి ఉన్నారు? కీర్తికు అని ఒక్క నిమిషం కూడా గాపివ్వకుండా చెప్పేశాడు అభయ్. అంత తొందరగా ఒప్పుకుంటాడని ఎదురు చూడని ముగ్గురు ఆశ్చర్యపోయారు. అప్పుడే అఖిల్ ఏదో ఫైల్ మర్చిపోయాడని ఇంటికి తిరిగి వస్తాడు. అందరూ హాల్లో ఉండడం చూసి ఏమైంది, ఎందుకు అందరూ ఇలా ఉన్నారు అని అడిగాడు. నాకు ఆ కీర్తితో నీ పెళ్లి చేయడం ఇష్టం లేదు అభి అంది సత్య ఇక మనసులో దాచిపెట్టుకోలేక. అఖిల్ ఆ మాటకి షాక్ అవుతూ, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు అంటూ అడుగుతూ ఉండగానే నువ్వాగఖిల్ అన్నాడు అభయ్. అఖిల్ సైలెంట్ అయ్యాడు. అభి ఏంటిదంతా? ఆ అమ్మాయికి చంపేంత శత్రువులు ఎవరున్నారు? అసలు ఈ విషయం తెలిసి నువ్వెలా ప్రేమించావు? లేదా ప్రేమించాక తెలిసిందా? నీకు అసలు నీ ఆలోచనలేంటో మాకు తెలిస్తేనే కదా, లేదా మాకు కంగారుగా ఉంటుందిగా అన్నాడు అభిరామ్. డాడీ అన్నీ చెప్తాను, మీకు పెళ్లికి ముందే ఈ విషయాలన్నీ తెలిస్తే మంచిదే, మీరు కంగారు పడకుండా నిదానంగా ఉండండి అన్నాడు. హిమజకు ఆల్రెడీ తెలిసిన అభయ్ వీళ్లకు నిజమే చెప్తాడా లేదా దాస్తాడా అని చూస్తూ ఉంది. సత్య అభిరామ్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు. అభయ్ గట్టిగా శ్వాస తీసుకొని కీర్తికు కాలేజీలో అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. కీర్తితో వంశీకు జరిగిన గొడవ గురించి, వంశీ తన తండ్రి చనిపోవడం, ఐశ్వర్య ఇప్పుడు కీర్తిని చంపడానికి ప్రయత్నం చేస్తుందని మొత్తం చెప్పేశాడు అభయ్. అఖిల్ హిమజలకి కూడా ఇప్పుడే ఐశ్వర్య చంపడానికి ప్రయత్నం చేస్తోందని తెలుస్తుంది. ఇంత ప్రమాదంలో ఉంది, మరి నువ్వెందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు అభి అని అభిరామ్ అడిగాడు. ఆ ఐశ్వర్యకు చిన్న పాప ఉంది డాడీ, తన మీద కంప్లైంట్ ఇచ్చి తనకి అమ్మని దూరం చేయలేను. అంతేకాదు అసలు ఇంతవరకు ఐశ్వర్యనే కీర్తిని చంపడానికి ప్రయత్నం చేస్తోందని పర్టికులర్గా సాక్ష్యాలు లేవు, అందుకే. కానీ అనఫిషియల్గా రాజ్ని చూసుకోమని చెప్తున్నా. వాడు ఇంటర్లో నాకు శ్రీకు బెస్ట్ ఫ్రెండ్, వాడు హెల్ప్ చేస్తున్నాడు. ఇంత ప్రమాదకరమైన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఎలా ప్రశాంతంగా ఉంటుంది అభి? ఇప్పుడే నీ ప్రాణాల మీదకి వచ్చింది. దేవుడి దయ వల్ల నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఒకవేళ ఏమైనా జరుగుంటే మా పరిస్థితి ఏంటి? నిన్న కాక మొన్న పరిచయమైన అమ్మాయి గురించి ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటావా? ఈ కీర్తి కాకపోతే మరో అమ్మాయి ఖచ్చితంగా ఇంతకంటే బాగుండే అమ్మాయి నీ జీవితంలోకి వస్తుంది. దయచేసి నేను చెప్పేది వినబే, ఈ పెళ్లి వద్దు, ఆపే అంటూ ఉండగానే సత్య, అమ్మా కీర్తి కాకపోతే నా జీవితంలోకి ఇంకో అమ్మాయి రాదు. ఏమన్నావు? నిన్న కాక మొన్న పరిచయం అయ్యిందా?
కాదు, కానీ కాదు. అప్పటికే అభయ్ కళ్ళల్లో కన్నీళ్లు చేరుకున్నాయి. అభి అన్నాడు అఖిల్. లేదఖిల్, వీళ్లకు నిజం తెలియాలి. కీర్తి గురించి మరో నిజం తెలియాలి, అసలు నిజం తెలియాలి. లేకపోతే నా అమ్ముకి ఈ ఇంట్లో ప్రశాంతత ఉండదు. అమ్మునా? అమ్ము ఏంటభి అంది హిమజ. నీకు పిచ్చి పట్టింది అభి, అందుకే అమ్ము అమ్ము అంటూ ప్రాణాలు తీసుకోబోతున్నావు. నీ ప్రాణాలు కూడా వదిలేసి వెళ్ళు, వెళ్ళి పైన ఉన్న అమ్ముని కలుసుకో అంటూ సత్య తన కోపాన్ని ప్రదర్శిస్తోంది. అవునభి, కీర్తి అమ్ము పోలికలతో ఉందని మాకు తెలుసు, కానీ పోలికలు ఉన్నంత మాత్రాన కీర్తి అమ్ము అవ్వదు కదా అంది హిమజ. అవుతుందత్తయ్య, ఖచ్చితంగా అవుతుంది. ఎలా అంటే అమ్ముకి బదులుగా మనం వేరే అమ్మాయిని హాస్పిటల్లో చేర్చి మన అమ్ము పేరు చెప్పడం వల్ల ఈ కీర్తి మన అమ్ము అవుతుంది. ఎందుకంటే మన అమ్ముగా ఉన్న కీర్తి మనం చనిపోయింది అనుకున్నప్పుడు మనిషిగా చనిపోకపోయినా మన అమ్ముగా మతిమరుపు వచ్చి బ్రెయిన్లో చనిపోయింది. అందుకే ఈ కీర్తి మన అమ్ము ఖచ్చితంగా అవుతుంది అంటూ అసలు జరిగిన విషయం, డాక్టర్ గురించి, అమ్ము గురించి, అసలు అమ్ము కీర్తిగా ఎలా మారిందో అంతా చెప్పాడు అబ్బాయి. వింటున్న హిమజకు ఏమీ అర్థం కాక అలాగే కళ్ళు తిరిగి పడిపోబోతుంటే హిమజని అబ్జర్వ్ చేస్తున్న అఖిల్ మమ్మీ అంటూ పడేలోపు పట్టుకుంటాడు. అఖిల్ మన అమ్ము మన అమ్ము అంటూ అస్సలు ఓపిక లేకుండా మాట్లాడుతోంది. అవును మమ్మీ, మన అమ్మునే, మన అఖిలాషనే అంటూ గట్టిగా హత్తుకున్నాడు. వదినా అంటూ సత్య కూడా హిమజని పట్టుకుని ఏడుస్తుంటే, నా కూతురు, నా బంగారు చిట్టి తల్లి బ్రతికే ఉంది వదినా. అన్నయ్య నా కూతురు, ఈ విషయం అప్పుడే తెలుసుంటే మీ అన్నయ్య బ్రతికి ఈరోజు మన మధ్యలో ఉండేవాడు కదా వదినా అంటూ తన భర్తను తలుచుకొని ఏడుస్తూ ఉంది హిమజ. అభి, నాకు నిజంగానే ఏమీ అర్థం కావటం లేదు, అసలు ఈ విషయం ఏంటో. కీర్తి తన సొంత కూతురు కాదని, అసలు కీర్తి ఎలా వాళ్ళకి దొరికిందని ప్రసాద్ అంకుల్ చెప్పారు డాడీ. నాకెందుకు చెప్పారు అంటే కీర్తిని పెళ్లి చేసుకునేవాడిగా తనకు ఇంకా నేనే అన్నీ కనుక తనకి ఎప్పుడైనా గతం గుర్తుకు వస్తే అని ముందు జాగ్రత్తగా నాకు చెప్పారు. బాగా ఆలోచించాకే నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ డాక్టర్ని కలిస్తే అసలు నిజం తెలిసింది. హిమజ పైకి లేస్తూ, అభి పదభి, మన అమ్ముని తీసుకొని వద్దాం, అసలు తల్లిని నేనే, నీ కన్న తల్లిని నేనే అంటూ చెప్పొద్దాం పద అభి అంటూ ఆశగా అభి వైపు చూస్తోంది. అభయ్ మౌనంగా ఉంటాడు. అవునభి, మనం వెళ్ళి మన అమ్ముకి తనని పెంచిన వాళ్ళకి అన్ని నిజాలు చెప్పి తీసుకుని వచ్చేద్దాం పద అంటుంది సత్య కూడా. ఏమని చెప్పాలమ్మా, తన కూతురు చనిపోయిన మరుక్షణంలో తన సొంత కూతురు అనుకొని అలాగే కీర్తిని నమ్మించి ఎంతో ప్రేమగా అపురూపంగా చూసుకుంటున్నారు. ఆ అక్క చెల్లెళ్లకు ఒకరంటే ఒకరికి ప్రాణం. అన్నిటికంటే ముఖ్యమైంది అసలు కీర్తికి నిజం తెలిసింది అంటే తాను మామూలుగా ఉండలేదు.
అమ్మ అని కన్న అమ్మని పిలవాలా, లేదా ఇన్ని సంవత్సరాల నుండి కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమను పంచిన అమ్మని పిలవాలా? తాను ప్రాణాలు కోల్పోయిందని నమ్మి చనిపోయిన తండ్రి లేడు అని బాధపడాలా, లేదా సర్వస్వం పిల్లలే లోకంగా బ్రతుకుతున్న ఆ తండ్రిని నాన్న అని పిలవాలా? అసలు మీకు ఒక విషయం కాదు, రెండు చెప్తాను వినండి. ఈ జన్మకు పెళ్లి చేసుకోకుండా తన తల్లిదండ్రులనే చూసుకోవాలని నిర్ణయం తీసుకుంది కీర్తి. ఆ విషయం వెనకాల కీర్తికు వాళ్ళ మీద ఉండే ప్రేమ, బాధ్యతలు తెలుస్తుంది. ఇంకో విషయం అత్తయ్య, నీకు ఆల్రెడీ తెలుసు కీర్తి ఎందుకు ఈ పెళ్లికి ఒప్పుకుందో ఇప్పుడు మీకు చెప్తాను వినండి డాడీ. కీర్తి వాళ్ళ బావకు యాక్సిడెంట్ అయినప్పుడు నేను డబ్బు సహాయం చేశాను. కానీ దానికి బదులు కీర్తి తన జీవితాన్నే నాకు ఇవ్వడానికి సిద్ధమయ్యింది. అభిరామ్ సత్యలకు ఏమీ అర్థం కాలేదు. ఏం చెప్తున్నావో అర్థం కాలేదు అభి. కీర్తిని ఎలా పెళ్లికి ఒప్పించాడో అంత వివరంగా చెప్తాడు అభయ్. ఇద్దరూ షాక్లో ఉంటారు ఆ మాటలు విని. కానీ అత్తయ్య, నీకు నిజం తెలిసిన రోజు నువ్వు నన్ను ఒకటి అడిగావు గుర్తుందా? కీర్తి ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టాలని. ఇప్పుడు నిజంగానే సంతోషంగా నా మీద ప్రేమతో ఈ పెళ్లి చేసుకోబోతోంది. సంతోషంగానే ఈ ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది. నేను అడిగినప్పుడు కాదు, అసలు నాకు బుల్లెట్ తగిలే వరకు కీర్తికి నేనంటే ప్రేమ లేదు. కేవలం డబ్బులు తీసుకున్నందుకు కృతజ్ఞతగా తన జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధపడింది. కానీ ఇప్పుడు నా మీద ప్రేమతో నా చేతులతో మూడు ముళ్ళు వేయించుకోవడానికి సిద్ధంగా ఉంది అంటూ సంతోషంగా అభయ్ చెప్తున్నాడు. అంతా బాగానే ఉంది అభి, కానీ ఎందుకు నేను కన్న తల్లిగా తన ముందుకు వెళ్ళకూడదు? అత్తయ్య ఇంకో మూడు రోజుల్లో శాశ్వతంగా మన దగ్గర ఉండడానికి ఇక్కడికి రాబోతోంది. ఇప్పటి వరకు తన గతాన్ని జ్ఞాపకం తెప్పించే సందర్భాలు ఏమీ జరిగిలేవు. అందుకే కీర్తికు ఏమీ గుర్తుకు వచ్చి ఉండవు. కానీ ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చాక ఒక్కొక్కటిగా ఖచ్చితంగా గుర్తుకొస్తాయి చూడు. కావాలంటే ఒకవేళ గుర్తుకు రాకపోతే రాకపోతే కీర్తిగానే మన మధ్య ఉంటుంది. గుర్తుకు వచ్చింది అంటే అమ్ముగా మన మధ్య ఉంటుంది. అంతే తేడా అత్తయ్య. నీ నిర్ణయాన్ని నేను ఒప్పుకోనభి అంటుంది ఏడుస్తూ కోపంగా చూస్తూ. తప్పదత్తయ్య, నాకు బాధగానే ఉంది మీ పరిస్థితి తలుచుకుంటే, కానీ తప్పదు. ప్లీజ్, నా కోసం కాదు, మన అమ్ము కోసమే ఇదంతా. నో అభి, నేను కన్న కూతురు నా కళ్ళ ముందే ఉంటే కూడా తనని పరాయి దానిలాగా నేను చూడలేను. Mummy please control yourself. మనకు కష్టం అని కీర్తిని కూడా కష్టపెట్టకూడదు కదా. అదే బావ చెప్పేది. ఇంతవరకు కీర్తికి గతం తాలూకా జ్ఞాపకాలు ఏదో ఒకటి కనీసం మనల్ని చూసినప్పుడైనా వచ్చి ఉండాలి కదా, కానీ అలా జరగలేదు.
దానికి కారణం తన బ్రెయిన్లో ఏదో బలమైన డిస్టర్బెన్స్ జరిగింది. అందుకే డాక్టర్ కూడా ప్రెషర్ ఇవ్వకూడదు అని చెప్పారు. మనకే కాదు, ఆ రోజు కీర్తి నాన్న ప్రసాద్ అంకుల్కి కూడా కీర్తి కండిషన్ అలా ఉంది అని చెప్పడం వల్లనే అంకుల్ అలాంటి నిర్ణయం తీసుకున్నాడు. ఎవరో ముక్కు మొహం కూడా తెలియని అంకుల్ మన అమ్ముకి ఇబ్బంది కలగకూడదు అని తానే తండ్రి అయినప్పుడు మన రక్తం పంచుకు పుట్టిన అమ్ముకి మనమే ఎలా ప్రెషర్ ఇవ్వగలం చెప్పు. ఇప్పుడు నిజం చెప్తే మనం కానీ కీర్తి కుటుంబం కానీ ఎలాంటి ఇబ్బంది పడము. మనకి మన అమ్ము తిరిగి వచ్చింది అనే సంతోషం ఉంటుంది. వాళ్ళకి ఇన్ని రోజులు పెంచినా కూడా ఏదో ఒక రోజు తనని తీసుకుని వెళ్ళడానికి తన సొంత వాళ్ళు ఎవరైనా రావచ్చు అనే మైండ్లో ఉంటుంది. కాబట్టి వాళ్లకు కొంచెం బాధ ఉంటుంది. కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పడేది కీర్తినే. తన రక్త సంబంధం ఒకవైపు, పెంచిన మమకారం ఒకవైపు. ఎలా చెప్పు? అసలు ఈ పెళ్లికి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఒప్పుకుంది. కారణం తన అక్క సంతోషం తన బావ దగ్గర ఉంది అని తెలుసు కాబట్టి. వాళ్ళ బావకు ఏమైనా అయితే ఆ ఇంట్లో ఎవరు సంతోషంగా ప్రశాంతంగా ఉండరు కాబట్టి. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి కీర్తికి వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందని. ఆ ప్రేమకు మనం కూడా అర్హులమే కదా అఖిల్ అంది హిమజ బాధగా. అమ్మా అని గట్టిగా హత్తుకుంటూ, ఖచ్చితంగా మమ్మీ, ఏదో ఒక రోజు మనం చెప్పకుండానే కీర్తికి అన్నీ గుర్తుకొచ్చి మనల్ని తన సొంత వాళ్ళలాగా చూసుకుంటుంది. నాకు నమ్మకం లేదు అంటూ ఏడుస్తూ ఇంకా గట్టిగా అఖిల్ని పట్టుకుంటుంది హిమజ. వాళ్ళిద్దరినీ చూసి సత్య, అభిరామ్, అభయ్ చాలా బాధపడతారు. కీర్తికు నిజం చెప్పకూడదు అనేది నీ ఆఖరి నిర్ణయమా అభి అని అడిగాడు అభిరామ్. అవును డాడీ, ఇందులో ఎలాంటి మార్పు రాకూడదు ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడిగాడు అభయ్. అభయ్, ఇన్ని రోజులు కీర్తిని ఎవరు చంపాలనుకుంటున్నారో ఎందుకు మాకు చెప్పలేదు అని అడిగాడు అఖిల్. అఖిల్ తనతో శత్రుత్వం నాకు చాలు, మీకు వద్దు అనుకున్నాను కాబట్టే మీకెవరికీ చెప్పలేదు. అది కాదు అభి అంటూ ఉండగానే అఖిల్ ప్లీజ్, మా ఇద్దరి మధ్య ఒక ఒప్పందం ఉంది, అది నేను చూసుకుంటాను. నా కంఠంలో ప్రాణం ఉండగా నా అమ్ముకి ఏమీ కానివ్వను అంటూ కోపంగా పిడికిలి బిగించాడు అభయ్. ఎవరూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. అభయ్ నిర్ణయం మార్చుకోడు అని. అది మంచో చెడో అందరూ అభయ్ నిర్ణయం మీదనే ఉండడానికి సిద్ధపడ్డారు. అందరూ వాళ్ళ వాళ్ళ గదులకు వెళ్ళిపోయారు. అఖిల్ ఫైల్ తీసుకొని తిరిగి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. హిమజకు ఈ సమయంలో తోడుగా ఉండాలనుకున్నాడు కానీ అభయ్ ఉన్నాడు అనే ధైర్యంతో ఆఫీస్కు వెళ్ళాడు. హిమజ తన గదికి వెళ్ళి అమ్ము చిన్నప్పటి ఫొటోస్, తన భర్త ఫొటోస్ చూస్తూ బాధపడుతూ ఉంటుంది.
చూసారా మన జీవితాలతో ఆ దేవుడు ఎలాంటి ఆట ఆడుకున్నాడో. అమ్ము చనిపోయింది అన్న బాధలో మీరు మాకు దూరమయ్యారు. ఇప్పుడు అమ్ము బ్రతికే ఉంది, కానీ మీరు లేరు. కన్న తల్లిని కానీ తనివి తీరా దాన్ని చూసుకోలేను. తల్లి ప్రేమ చూపించడానికి దానికి వేరే వాళ్ళు దొరికారు, కానీ నాకు కూతురి మమకారం పంచడానికి ఎవరున్నారు అంటూ బాధపడుతున్న హిమజ అత్తయ్య అనే పిలుపుతో ఆ బాధని, వస్తున్న కన్నీళ్లను దాచాలనుకుంది. కానీ అభయ్ని చూశాక ఇంకా ఎక్కువగా పెరిగింది గుండెల్లో వేదన. అభి, నా వల్ల కావడం లేదు అభి అంటూ ఒక్కసారి నా అమ్ముని చూసి వద్దామా ప్లీజ్ అంది హిమజ. అత్తయ్య ప్లీజ్, ఇప్పుడు కాదు, మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. కీర్తిని చూస్తే మీరు ఏడ్చేస్తారు, రేపు తీసుకొని వస్తాను అన్నాడు. హిమజ ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటూ అమ్ము ఫొటోస్ చూస్తూ ఉంటుంది. ఇవి చూడు, చిన్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా అమ్ము. అభి, నాకు అప్పుడే అనుమానం కలిగింది, కానీ ఈ అమ్మ మనసు గుర్తించలేకపోయింది. నువ్వు కనుక్కొని చాలా మంచి పని చేశావు. ఒకవేళ కీర్తి అమ్ము ఒకరే అని తెలియకుండా ఉండి ఉంటే వదిని పెళ్లికి అస్సలు ఒప్పుకొని ఉండేది కాదు. అభి, ఆ అమ్ముకి ఏమీ కాదు కదా, కనీసం కొన్ని సంవత్సరాలైనా నేను తనతో ఉండాలి. అభి, మనం ఇక్కడ వద్దు, పెళ్ళైన వెంటనే అమ్ముని తీసుకొని అమెరికా వెళ్ళిపోదాం. అక్కడైతే అమ్ము ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం కలగదు. అత్తయ్య, మనం ఎందుకు వెళ్ళాలి? అయినా అందరికీ దూరంగా ఎందుకు బ్రతకాలి? కీర్తి ముందు ఇలా అనకండి. పెళ్లి పీటల మీద ఉంటే కూడా ఈ మాట పొరపాటున తన చెవిలో పడితే తాళి కట్టించుకోదు. వాళ్ళంటే అంత ప్రేమనా అభి మన అమ్ముకి? అవునత్తయ్య, చెప్పానుగా వాళ్ళ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో అని. జాగ్రత్త అభి, ఎలాగైనా ఈ గండం నుండి మన అమ్ముని గట్టెక్కించు. ఖచ్చితంగా అత్తయ్య, మీరేం కంగారు పడకండి, నేను అన్నీ చూసుకుంటాను. కీర్తికు ఏమీ జరగదు. ఆ ఐశ్వర్య పని ఎలాగైనా నేను పడతాను. ఇంకోసారి మన అమ్ము జోలికి రాకుండా చూసుకుంటాను. నీ మీద నాకు నమ్మకం ఉంది Abhi. Thank you, thank you so much నా అమ్ముని మళ్ళీ నాకు చూపించినందుకు. అత్తయ్య, మీరు నాకు thanks చెప్పడం ఏంటి? అయినా ఇందులో నేను చేసిందేముంది? అంతా దేవుడు ఆడే ఆట అంతే అనుకోవాలి. అంతేకాకుండా మన చేతుల్లో ఏమీ లేదు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో అంతా దేవుడే చూసుకుంటాడు. అది ఇప్పుడు నేను పూర్తిగా నమ్ముతున్నాను అత్తయ్య. వెళ్ళవి, చాలా టైర్డ్ అయిపోయావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ తల నిమురుతూ చిన్న చిరునవ్వుతో చెప్తుంది హిమజ. నీ మొహంలో నవ్వు చూశాను కదా అత్తయ్య, ఇంకా నా టైర్డ్నెస్ మొత్తం పోతుంది. Don't worry అత్తయ్య, ఇంకో మూడు రోజుల్లో మన అమ్ము మన ముందర ఉంటుంది, ఓకేనా? అభి తన గదికి వెళ్ళిపోతాడు. ఆఫీస్కు వచ్చిన అఖిల్ శ్రీకి ఇంట్లో జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అన్ని నిజాలు చెప్పేసి మంచి పని చేశాడు అభి. కానీ కీర్తిని చంపడానికి ఐశ్వర్యనే ట్రై చేస్తున్న విషయాన్ని మాత్రం దాచిపెట్టాడు. అవును శ్రీ, కానీ దానికి కారణం కూడా చెప్పాడు కదా.
కారణం ఏంటి అఖిల్? మనకేమైనా అవుతుందనే కంగారు. కానీ అభికు ఏమైనా అయితే కీర్తి పరిస్థితి ఏంటి? ఇప్పుడిప్పుడే అభిని ప్రేమించడం మొదలు పెడుతుంది. కానీ అభికు ఏమన్నా అయితే ఇప్పుడు కీర్తి తట్టుకోలేదు. కీర్తి పరిస్థితి అయితే అలా. ఒకవేళ కీర్తికి ఏమన్నా అయితే అభి మాత్రం తట్టుకోగలడా? ఒకవేళ ఇద్దరికీ ఏమైనా అయితే మొత్తం కుటుంబం తట్టుకోలేదు. అందులో ఇప్పుడు కీర్తినే అమ్ము అని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఇలాంటి పరిస్థితిలో మళ్ళీ అమ్మును పోగొట్టుకొని హిమజ ఆంటీ తట్టుకోగలదా? నువ్వు తట్టుకోగలవా చెప్పు. నిజమే శ్రీ, కానీ మనం ఏం చేద్దాం చెప్పు. మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలఖిల్ అంటూ ఆలోచనలో పడతాడు శ్రీ. అభయ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. డిస్ప్లే మీద కీర్తి అని ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కీర్తి అన్నాడు. మిమ్మల్ని చూడాలని ఉంది. ఏంటి అంత సడన్గా? తెలీదు, కానీ చూడాలి, ప్లీజ్ సార్. కీర్తి గొంతు రోజులాగా లేదు. ఏదో బాధగానో లేదో భయంగానో ఉంది. అభయ్ అది గుర్తించాడు. సరే కీర్తి, మనం ఏదైనా రెస్టారెంట్లో మీట్ అవుదాం. రెస్టారెంట్ వద్దు సార్, ఇంకెక్కడికైనా మీరు నేను మాత్రమే ఉండాలి అక్కడ. ఏమైంది మేడం గారికి? చెప్పానుగా చూడాలని ఉంది. ఓకే, నువ్వు రెడీ అయి ఉండు, నిన్ను ఒక కొత్త ప్లేస్కి తీసుకొని వెళ్తాను. అక్కడ మన ఇద్దరమే ఉంటాంగా. ఒక వాచ్మెన్ కూడా ఉంటాడు, కానీ మనకు దూరంగానే ఉంటాడు. నువ్వు కంగారు పడకు, ఓకేనా అంటూ చిన్న నవ్వుతో చెప్పాడు. ఓకే సార్, నేను హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి మీకోసం ఎదురు చూస్తుంటాను. ఓకే వచ్చేస్తాను. కాల్ కట్ చేసి ఏమైంది, ఏదో డల్గా మాట్లాడుతోంది అనుకుంటూ ఫ్రెష్ అవడానికి బాత్రూంలోకి వెళ్తాడు అభి. కీర్తి రెడీ అయ్యి అభయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అభయ్ చెప్పినట్లుగానే అరగంటలో కీర్తి ఇంటి ముందు కారులో వచ్చాడు. చేయి బాగలేదు కనుక డ్రైవర్ని పెట్టుకొని వచ్చాడు. హారన్ సౌండ్ రావడంతో కీర్తి భాగ్యకు చెప్పి బయటకు వస్తుంది. ఇంట్లోకి వచ్చి వెళ్ళండి అల్లుడు గారు. పర్వాలేదు అత్తయ్య, మళ్ళీ వస్తాను. సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ కీర్తిని పంపుతుంది. చిన్న నవ్వుతో బాయ్ మా అని చెప్పగా కార్ స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. అలా ఇద్దరు కారులో బయలుదేరుతారు. డ్రైవర్కు ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పాడు అభి కనుక ఆ రూట్లోనే వెళ్తున్నాడు. అభయ్ కీర్తిని చూస్తాడు. ఏదో డల్గా ఎక్కడో ఆలోచనలతో చూస్తోంది. చేయి పట్టుకుంటూ ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు కీర్తి? ఏమీ లేదు సార్, ఏదో ఆలోచనలు చుట్టుముడుతున్నాయి అంది.